రెండు రోజులు. అక్కడ అలాంటి బాగుంది.
ఏలేరు ప్రాజెక్టు వల్ల మేము పెట్టుబడి పూర్తిగా పెట్టేసామండి. సగం వరకు పెట్టేసామండి. ఊడ్చి 50 రోజులు సుమారు అయిపోతుందండి. పాలు పోసుకునే దశలో ఉన్నాయండి మా చేలన్నీ. ఏలేరు ప్రాజెక్టు వల్ల మేము దెబ్బతినేసామండి. ప్రభుత్వం ఏమైనా దయచేసి మమ్మల్ని ఆదుకుంటే కొంత వడ్డీ ఎక్కుతామండి. రైతులు కూడా ఈ పర మీద కూడా చిన్న చిన్న బక్క రైతులండి, చాలా దెబ్బతినేసి ఉన్నారండి. ఆ ప్రాజెక్టు వల్ల దానికి ఏమైనా మార్గం చూసి మా పంట పొలాల మీద రాకుండా ఉంటే ఈ రేపొద్దున్న దాని వల్ల సరే మాకు పండితే కొంత కొన్ని గింజలు తిన్నారని చూస్తున్నామండి. అది దయచేసి ప్రభుత్వం మన గవర్నమెంట్ ఆదుకుంటే కొంత దయచేసి మేము కొంత ఇది అవుతామండి. బాగా ఏలేరు వల్ల బాగా దెబ్బతినేస్తున్నామండి. అప్పుడే ఎకరానికి 20-30 వేల రూపాయలు మేము పెట్టుబడి పెట్టేసి ఉన్నామండి. దయచేసి మాకు ఏమైనా పెట్టుబడి అయినా మాకు ఏమైనా ఇప్పిస్తే గవర్నమెంట్ మేము ఆదుకుంటే చూస్తున్నామండి. శుభ్రం కొంచెం పెద్ద మేర ఒక సుమారు ఏలేరు ప్రాజెక్టు కాడి నుంచి 300 ఎకరం మాది ఈ పర మీద పోయిందండి ప్రాజెక్టు వల్ల.
ఏ ఊరండి?
ఎండపల్లి అండి మాది, తూర్పుగోదావరి జిల్లా ఎండపల్లి అండి, కొత్తపల్లి మండలం. నా పేరు సోమరాజు అండి. కొంత చిన్న చిన్న బక్క చిన్న చిన్న రైతులు అండి మేము. బోరు చిత్తులు ఇచ్చి చేసుకుంటున్నామండి. ఎకరానికి 50,000 రూపాయలు చిత్తు అండి. పెట్టుబడి 25,000 రూపాయలు పెట్టేసామండి. కనీసం దగ్గర దగ్గరికి అప్పుడే లక్ష దిగేసిందండి పెట్టుబడి. కొంత మమ్మల్ని ఆదుకుంటే ప్రభుత్వం చూస్తున్నామండి. దయచేసి మీరు ఏదో ప్రభుత్వానికి ఈ న్యూస్ చూపించాలండి. మన పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆదుకుంటారని చూస్తున్నామండి. పవన్ కళ్యాణ్ గారు ఇది పవన్ కళ్యాణ్ ఏరియా అండి ఇది. మేము పవన్ కళ్యాణ్ గారికి అందరూ మేము ఓట్లు వేసామండి. అతను దయచేసి మమ్మల్ని కొంత ఆదుకుంటాడని చూస్తున్నామండి. పవన్ కళ్యాణ్ గారు దయచేసి ఈ కాలువకి అతను ఉన్న తక్కువ టైంలోనే కొంత దానికి ఏదే మార్గం, నీరు పోయే మార్గం ఏదో ప్రాజెక్టులో చెయ్యాలండి. లేకపోతే ఎప్పటికీ ఎప్పుడు కూడా మేము ఏలేరు వల్ల దెబ్బతినేస్తున్నామండి. అప్పుడు 10 ఏళ్ళ బట్టి కూడా దెబ్బతినేస్తున్నామండి. అది ఏదో టైంలో వదిలేస్తాడు నీరు వదిలేస్తుంటే దానికి డైరెక్ట్ కాలువ లేక మాకు పంట పొలంలోకి వచ్చేస్తుందండి. దయచేసి మీరు చూపించాలండి.
మండలం ఎండపల్లి అండి. మేము ఇక్కడ ఈ రేవట్లో ఎకరం కూడా 15 ఎకరాలు 12 ఎకరాలు ఊడ్చామండి. ఒక్క మూల లేకుండా శుభ్రం కుళ్ళిపోయాయండి. నీరు అప్పుడే 3 రోజులు బట్టి పట్టకుండా వచ్చి మునిగిపోయండి. చేలు ఎందుకు పని చేయకుండా అయిపోయండి. ఎకరానికి 25,000 రూపాయలు రైతుకి ఇచ్చామండి. 25,000 రూపాయలు పెట్టుబడి పెట్టామండి. ఒక్క రూపాయి కూడా రాదండి. మీరే ప్రభుత్వం గవర్నమెంట్ వారు మీరే కాపాడాలా, ఎలాగైనా ఆదుకోవాలి. పవన్ కళ్యాణ్ గారికి మీరు తెలియపరచాలి.
Okay, super.
నేను 10 ఎకరాల భూమి ఊడ్చానండి, మునిగిపోయిందండి, ఏం కనపడుతులేదండి. మరి 10 ఎకరాల భూమి కానీ ఏం రాదండి, ఇంక అందులో ఏమీ లేదండి. మాకేమైనా ప్రభుత్వం సాయం చేస్తే బతుకుతాం, లేకపోతే చచ్చిపోతామండి. చాలా ఇదిగా ఉందండి మాకు. ఆ నీరు లాగుతులేదండి, నీరు మునిగిపోయిందండి. అప్పుడే 3 రోజులు పెట్టి ఇలాగా గంగాదేవి గట్లు ఎక్కువ వస్తుందండి. మాది ఎండపల్లి అండి. నా పేరు సూర్యనారాయణ అండి, గొంతురెడ్డి సూర్యనారాయణ అండి నా పేరు.
ఓకే.
మరి చెప్పు మళ్ళీ బ్యాగ్లో కంటే.
కాకినాడ జిల్లా అండి. నేను 10 ఎకరాల పొలం ఉంచానండి. 10 ఎకరాలు కూడా మునిగిపోయిందండి. చాలా ఎక్కడ 3 రోజులు బట్టి ఎక్కడ తిరగలేదండి. ఇక్కడ శివలు కూడా కనపడట్లేదండి. నేను పిండి మీద నలిపిగా ఉందండి. చేలు ఎందుకు పనిచేయండి? మాకు ప్రభుత్వం ఏమైనా సహకారం చేసి దీన్ని ఆదుకుంటే మాకు ఎకరానికి 75,000 ఇప్పుడే అయిపోయిందండి. 50,000 రైతుకి ఇచ్చాం. ఓ 25,000 పెట్టుబడి అయిపోయిందండి.
మీరు కౌలు రైతులండి?
కౌలు రైతులు అండి.
ఎన్ని ఎకరాలండి?
నాకు 10 ఎకరాలు ఉంచానండి.
ఎకరానికి ఎంత అయిందండి పెట్టుబడి?
ఎకరానికి అప్పుడే 70,000 అయిపోతుందండి.
ఇప్పుడు
రైతుకి 50,000 ఇచ్చానండి.
రైతుకి 50,000, 25,000 పెట్టుబడి
చిత్తు 25,000 పెట్టుబడి పెట్టండి.
ఇప్పుడు ఏ దశలో ఉందండి చేలు?
కొత్త దశలో ఉందండి.
కొత్త దశలో ఉందండి.
కొత్త దశలో ఉందండి. కొత్త ఆరంభించిందండి.
ఇప్పుడు తడిసిపోవడం వల్ల పని చేస్తుందండి? పని చేయదు.
చెప్పలేమండి. చివళ్ళు కాపాడితే అని చెప్తాను, చివళ్ళు కాపాడతలేదండి.
ఇలా మునిగిపోయింది, పని చేయదండి.
చివళ్ళు కాపాడితే ఏమో 4 రోజుల్లో తెరిపించేస్తే గాలి వేసుకుంటుందండి. ఏమో 10, 12 అవుతాయండి కష్టాలు. అంతే, లేకపోతే ఇంక అవ్వదండి. చివళ్ళు కాపాడకపోతే.
మీరు ఎప్పుడన్నా అలాంటి పరిస్థితి చూసారా?
ఎప్పుడో చూసామండి ఎంత క్రితం. అప్పుడు మేము ఏదో పెద్ద చేసేవాళ్ళం కదండి. అప్పుడు రైతులు ఊడ్చుకునేవారండి. ఓ 10 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం కొంత రైతాంగం ఉండేదండి. సొంత భూమి వాళ్ళు తట్టుకునేవారండి.
ఇది ఇలా జరగడానికి కారణం ఏంటండి?
ఏంటి వేలేరు ప్రాజెక్టు వాళ్ళు వచ్చేసిందండి.
వేలేశ్వర ప్రాజెక్టు
వేలేరు ప్రాజెక్టు వాళ్ళు గుబెత్తుగా వదిలేశారండి. వచ్చి ముంచేసిందండి గుబెత్తుగా. మేము ఇలా జరుగుతాను కూడా ఎప్పుడు అనుకోలేదండి మా ఏరియాలో.
మండలం ఎండపల్లి. నా పేరు మార్చెట్టి కృష్ణ అండి. 10 ఎకరాలు ఉంచానండి. 50,000 చిట్టండి రైతుకి, 25,000 పెట్టుబడి అయిందండి. అవి శుభ్రంగా మునిగిపోయింది. ఇవాళ 3 రోజులు అవుతుందండి మునిగిపోయి. ఈ బియ్యం మమ్మల్ని దయించి ఏమన్నా ప్రభుత్వం ఆదుకుంటే బతుకుతామండి. లేకపోతే మాకు డొక్కాడితే డొక్కాడితే డొక్కాడి ఇవ్వలేమండి. మాకు ఆస్తులు ఇవ్వలేమండి. కౌలు రైతులకి తీసుకుంటున్నామండి. లేకపోతే మాకు దారి.
ఓకే.
అండి. మేము కౌలుకు భూమి చేస్తున్నామండి. ఎకరానికి 50,000 చిట్టండి. మరి 3 రోజులు బట్టి నుంచి చేను మీద నీరు ఎరిపోయిందండి. మరి ఏం చేయాలో తెలియలేదండి. బొడు పెట్టుబడి అయిపోయిందండి. మరి నీరు ఎప్పుడు తగ్గుతుందో తెలియదు కానండి, మా చేను కాపాడలేదండి అసలు. మొత్తం మురిగిపోయండి. ఎకరానికి 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టామండి ఇప్పటికి. మరి మాకు నీరు ఎప్పుడు తగ్గుతుందో తెలియదండి. మరి చేలన్నీ బాగా మునిగిపోయండి. మరి మేము కౌలుకు చేసుకుంటున్నామండి భూమి, మా సొంత భూమి కాదండి. కౌలు రైతులమండి మేము.
ఇప్పుడు ఏం కావాలమ్మా మీకు? ఏంటి ఏం?
మాకు కౌలు రైతులకు డబ్బులు కావాలండి. చేలు మురిగిపోయినందుకు డబ్బులు కావాలండి. ఎకరానికి 20,000 పెట్టుబడి పెట్టామండి. మరి చాలా నష్టపోయామండి. మరి మేము అస్సలు పని చేయమండి.
చేను పని చేయమండి ఇంకా?
లోన్ కుళ్ళిపోయండి. మొదల శుభ్రంగా కుళ్ళిపోయండి.
ఏం పని చేస్తాండి మాకు.
దుబ్బులు బాగాలేదండి పీకడానికి. మరి చాలా పెట్టుబడి పెట్టామండి. మరి మేము మనం మా పెట్టుబడి కావాలంటే మాకు డబ్బులు వేయాలండి. మరి
ప్రభుత్వం ఆదుకోమంటారు.
ఆ ప్రభుత్వం ఆదుకోవాలండి. మరి చేను మా సొంతది కాదండి. మేము చిట్టి చేసుకుంటున్నామండి. చాలా అప్పులు అయిపోయామండి. మరి
పవన్ కళ్యాణ్ గారు మరి పిఠాపురం 1,00,000 ఓటు మెజార్టీ అయినా నెగ్గించే ఇదేనా మాకు చేసే మేలు? మీరు అందరినీ అందరినీ చూస్తారు, పిఠాపురం తాలూకు వదిలేసి మీరు ఇందండి పొలానండి మన కౌలు రైతులు అందరూ చేను చేసి జనం పాడైపోతుంటేనే నువ్వు అందరినీ అందరినీ చూసుకుంటే ఇక్కడ ఈ పిఠాపురం తాలూకు మళ్ళీ పోటీ చేయగలరా మీరు? ఈ జనాలంతా ఏమైపోయారు? జనం ఆదుకున్నావు నువ్వు. ఈ జనాలు ఏం చేస్తారు కూడా నువ్వు? పిఠాపురం ఎక్కడి నుంచి వచ్చి పిఠాపురం ఓటు ఓటు చేసి లెక్కించుకు మళ్ళీ అందరూ చూస్తావా? రేవంత్ రెడ్డి గారు లోటు ఇచ్చిందా 4 లక్షలు కోటి రూపాయలు ఇస్తావు నువ్వు. ఈ జనాలందరూ ఏం చేస్తారు కూడా నువ్వు మళ్ళీ పిఠాపురం పోటీ చేయడానికి వస్తావు నువ్వు? ఏం స్వామి? చంద్రబాబు నాయుడు మమ్మల్ని ఏం చేస్తారని మా ఏరియా అంతా వదిలేరు. ఏదో పనికి మళ్ళీ ఊరు కొన్నారు ఏలేదు. ఈ ఏరియా అంతా కోపునాడు కోపునాడు అంతా వదులుకొని ఎవరు చూస్తున్నావు నువ్వు? నేను మళ్ళీ పిఠాపురం తాలూకు మళ్ళీ ఓటు అయినా వస్తావు నువ్వు? ఊళ్ళో నాయకత్వం కానీ ఎవరైనా మా గౌడు కాపాడాడు. ఈ ఏం చేయమని చేయలేను నేను. మీరు ఈ పిఠాపురం తాలూకు మళ్ళీ రాగలవు నువ్వు. నేను ఎలిగమ్మ ఎలిగమ్మ పోతావు నువ్వు. ఎలిగమ్మ ఎలిగమ్మ పోయి ఎప్పటికల్లా ఒకటి కాపాడావు నువ్వు. ఈ కోపంతో ఏం ఎత్తుకెళ్ళాను కోపంతో పిఠాపురం తాలూకు అంత ఓటు నీకు 1,00,000 ఓటు మెజార్టీ మేము చెల్ల కూడా చేసావు. ఏళ్ళు ఒకటికి ఎవరికైనా ఆపడ్డావు నువ్వు?
45 చిట్టేస్తే.
ఏం చేయమని మా కోపంలో ఏం చేయమని నువ్వు? ఈ రెడ్డి పడి లోకల్ కాపాడితే మా కోపం నాడు ఎత్తుకెళ్ళా మా కోపం ఏదో కోపం ఏ పంపించింది నేను కోపం ఏమైనా నిలబడి చూసావు నువ్వు? అదే జగన్ అయితే ఇవాళ మాకు అంత ఇవాళ డాక్టర్ 1,00,000 రూపాయలు ఆయన అన్నీ వేసాడు. ఇవాళ మాకు ఏం చేశావు నువ్వు? ఏం చేశావు నువ్వు?
ఓకే, సరిపోద్దులేండి.